నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రెండు రోజుల క్రితం ఏడవ నెంబర్ రోడ్డులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో భారతీయులు మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే వీరందరూ ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. పని ముగించుకొని వాళ్ళ యొక్క రూములకు వెళుతూ ఉంటే, అలాగే ఏడవ నెంబర్ రోడ్డులో వెళుతూ ఉంటే వెనక నుంచి ఒక వాహనం వేగంగా వచ్చి ఢీకొనడంతో డివైడర్ను ఢీకొట్టి వాహనం బోల్తా పడడంతో అయితే ఏడుగురు మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ముందుగా స్థానిక మీడియా ఏడుగురు భారతీయులు చనిపోయారని చెప్పి ప్రకటించింది. తాజాగా అధికారులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ఇందులో ఐదు మంది భారతీయులు ఉన్నారని చెప్పేసి ఇద్దరు బంగ్లాదేశీయులు ఉన్నట్లు తెలిపారు. నలుగురు పంజాబీలు, ఒకరు తమిళనాడు రాష్ట్రానికి చెందినవారని చెప్పి మిగతా ఇద్దరు బంగ్లాదేశీయులు మృతి చెందారని చెప్పేసి అధికారులు తెలిపారు. మృతి చెందిన భారతీయుల వివరాలు మనం తెలుసుకుంటే దేవిందర్ సింగ్ పంజాబ్, బకర్ సింగ్ పంజాబ్, బీహార్ లాల్ పంజాబ్, విక్రమ్ సింగ్ పంజాబ్, రాజ్ కుమార్ కృష్ణస్వామి తమిళనాడు అని చెప్పేసి అధికారులు తెలిపారు. స్థానిక మీడియాకైతే ఈ యొక్క సమాచారం అందించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే అన్న ఇరువైపుల నుంచి అలాగే చుట్టుపక్కల నుంచి మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. అవతలి వారి వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అలాగే మృతి చెందిన ఎవరైతే భారతీయులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే రోడ్డు ప్రమాదంలో చనిపోయిన భారతీయ కుటుంబాలను ఆ యొక్క కంపెనీ యాజమాన్యం ఆదుకొని వాళ్ళ యొక్క కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కానీ ఆర్థిక సహాయం ప్రకటించాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. అలాగే కువైట్ ప్రభుత్వం కూడా ఈ యొక్క కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.